అందరూ వరలక్ష్మి వ్రతం చాలా బాగా చేసుకున్నారు కదండి. నేను కూడా చాలా బాగా చేసుకున్నానండి. వరలక్ష్మి వ్రతం అంటేనే మనం ఇల్లు తిరిగి కుంకుమ తెచ్చుకోవడానికే సరిపోతుంది టైం అంతా. ఇదైతే ఈరోజు తీసిన వీడియో కాదండి. నేను మొన్న తిరుమల వెళ్ళొచ్చాను కదా. తిరుమల వెళ్ళొచ్చినాక మళ్ళీ ప్రసాదాలు పంచాలి కదా అందరికీ, ఆ రోజు తీసిన వీడియో అనమాట. నాకైతే ఆ రోజు తిరుమల వెళ్ళొచ్చాక ఫీవర్ వచ్చిందండి. అయినా ప్రసాదాలు పంచాలి కదా, ఉదయాన్నే స్నానం చేసేసి పూజ చేసుకొని దేవాలయంకి అయితే వెళ్ళామండి నేను మా ఆయన. అక్కడ శివాలయం ఉంది, పక్కనే చెన్నకేశవ స్వామి దేవాలయం ఉందన్నమాట. అక్కడ చూసుకొని ఆ నుంచి మేము మళ్ళీ సుంకులమ్మ గుడికి వెళ్ళామన్నమాట. అన్నీ అక్కడే ఉన్నాయి కాబట్టి అన్నిటిని ఒకేసారి వెళ్ళినామంటే అన్నీ ఒకేసారి దర్శనం చేసుకొని వస్తామన్నమాట. ఇది చెన్నకేశవ స్వామి టెంపుల్ అండి. ఆ రోజు కూడా కొంచెం లైట్గా వాన పడుతూనే ఉంది మేము ప్రసాదం పంచిన రోజు అనమాట. ఇంకా సుంకులమ్మ గుడికి అయితే వచ్చేసామండి. అమ్మవార్లను చూసారా ఎంత అందంగా అలంకరించినారో. ఈ పాప తెలిసిన పాప అండి. నేను గుడికి వచ్చానని తెలిసి మాట్లాడాలంటే మాట్లాడేసి మళ్ళీ లోపలికి వచ్చేసాను గుళ్ళోకి. ఇంకా ఆమె అయితే గుడి పూజారి హారతిస్తుంది అమ్మవార్లకి. హారతి తీసుకున్నామండి. హారతి తీసేసుకొని ఇంకా తీర్థం ఇచ్చింది. తీర్థం తాగేసి ఇంకా ఇంటికైతే వచ్చేసానండి. ఇంటికి వచ్చేసానమాట. ఇంకా నాకు <clears throat> ఫీవర్గా ఉంది కదా, నేనేమైతే ఏం చేయలేదు, వంట ఏం చేయలేదు. అప్పటికల్లా పాప అయితే ఇది పులిహోర కోసం అనేసి పెద్ద పాప రెడీ చేసింది అన్నాన్ని. మధ్యాహ్నానికని రెడీ చేసిందండి, ఉదయానికి కాదు అది. వాళ్ళు క్యారెళ్ళు కట్టుకోవాలి కదా. నాకైతే ఇంకా పేషెంట్కి ఇచ్చినట్టు కాఫీ బ్రెడ్ ఇచ్చారండి. వాళ్ళు పాలు ఇచ్చారు, నాకు వద్దనేసి నేను కాఫీ చేయించుకున్నాను అనమాట. పాలు బ్రెడ్ విడెప్పుడు తింటామని కానీ జ్వరం వచ్చినప్పుడు అయితే అస్సలు తినలేమండి. ఇంకా తినేసి ట్యాబ్లెట్స్ వేసుకొని నేను ఇంకా ప్రసాదం పంచడానికి బయలుదేరినాను అనమాట. మా బాబుని తీసుకొని బయలుదేరినానండి. అంటే మాకు దూరం ఉన్నారనమాట బంధువులంతా కొంచెం మా ఇంటికి అనేసి బయలుదేరాను. బంధువులే కాదండి, నాకు కనిపించిన వాళ్ళందరికల్లా ఇచ్చుకుంటూ వచ్చాను. చాలా మందిని వీడియో తీసినాను, చాలా మందిని పెట్టలేదండి. ఇదైతే మా అత్త వాళ్ళ ఇంట్లో పూసినాయండి పూలు. నాకు ఎక్కడికి వెళ్ళినా ఆ పూలు, పిల్లలు, కుక్కలు అంటే ముందు వాళ్ళ దాన్ని చూసుకుంటాను అనమాట. తీసుకున్నాను. ఇంకా మా అత్తకు ఇచ్చేసి ఇంకా అందరికి ఇచ్చుకుంటూ వచ్చేసానండి.
మామూలుగా ఇదివరకైతే ప్రసాదం ఇవ్వాలంటే పొట్లాలు కట్టుకొని ఇచ్చేసి వచ్చేవాళ్ళం కదా. నాకు ఇంకా పొట్లాలు కట్టుకునే ఓపిక కూడా లేకుండా సరే అనేసి ఇచ్చేస్తున్నాను అనమాట. ఎవరి పనులలో వాళ్ళు బిజీగా ఉన్నారండి. అందుకే ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పకుండా నేను అలా బాక్స్కి వేసుకొని వెళ్ళిపోయాను అనమాట. ఈ పాప చెల్లెలు అవుతుందండి నాకు. అమ్మాయికి ఇచ్చేసి ఇంకా వీళ్ళు కూడా అంతా మన వాళ్ళే కదా, అందరికి ఇచ్చేసుకుంటూ వచ్చినాను అనమాట. ఇక్కడైతే బాగా వ్యవహారం చేస్తున్నారండి. అప్పటికే తినేసి వీళ్ళు వాళ్ళకు కూడా పెట్టేసి ఇంకా ఇంటికైతే రాలేదండి నేను. ఇంకా అలా మా వాళ్ళకు చాలామందికి పంచాను కానీ వీడియోలు తీశాను, కానీ ఆ వీడియోలు మళ్ళీ ఇప్పుడు వెతుక్కోవడం పెద్ద సమస్య అయిపోయింది నాకు.
దాన్ని ఏది పెడుతుంది. తీసుకో ప్రసాదం.
కొంచెం లేట్ అవుతుంది వీడియో పెట్టడానికి, అంటే చాలా సమస్య అవుతుంది వెతుక్కోవడానికి అని నాకు కనిపించినటువన్నీ సెట్ చేశానమాట. అక్కడ కూర్చున్న పాప అయితే ఇప్పుడు లేదండి ప్రజెంట్గా, అమ్మాయి దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది. చాలా బాధగా ఉంది నాకు ఎడిటింగ్ చేసేటప్పుడు అయితే ఆ పాపను చూసేసరికి చాలా బాధ అనిపించింది. చాలా బాగా పలకరించేది నన్ను. ఇంకా అవ్వ అండి, మీరు చూసారు కదా ఈ గుడి అవ్వ, ఆమెకు కూడా ప్రసాదం ఇచ్చి ఇంటికి వచ్చేసినండి. ఇంటికి వచ్చేసరికి నా బిడ్డ మళ్ళీ టిఫిన్ తయారు చేస్తుంది. టిఫిన్ తయారు ఆమె తీసుకుంది ఈరోజు వంట సెక్షన్ అనమాట, ఆమె చేస్తుంది. పాయసం కూడా చేసిందండి. నేను వచ్చేసరికి అన్నీ బాగా రెడీ చేసింది. సేమియా పాయసం చేసింది. మరి ఎందుకు చేసిందో తినాలనిపించింది ఏమో తెలియదు కానీ నేనైతే ఉదయం బియ్యం పాయసం ఒక్కటి దేవునికి నైవేద్యం పెట్టినాను కొంచెం చేసి. ఆమె అయితే సేమియా పాయసం చేసి నెయ్యిలో వేయించిందండి. దాంట్లోనూ జీడిపప్పు ద్రాక్షను వేయించి వేస్తుంది అన్నమాట. ఈ మధ్య వంటలు అయితే నా బిడ్డ సూపర్గా చేస్తుందండి. అన్నీ చాలా తొందరగా చాలా బాగా నేర్చుకుంది. ఇంకా టిఫిన్కి అయితే పెసరట్టు ఉప్మా చట్నీ చేసిందండి. సూపర్గా చేసింది అసలు. ఇంతేనండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో నేను మళ్ళీ మిమ్మల్ని కలుస్తానండి. నేను మీ అనసూయ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ ఎంచుకొని నేను పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుందండి. Thank you.